దడ పుట్టిస్తున్న 2025 బ్రహ్మంగారి కాలజ్ఞానం జూన్ నెలలో ఖచ్చితంగా జరగబోయే ఆ 5 సంఘటనలు ఇవే. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం 2025వ సంవత్సరం జూన్ నెల చివరిలో లేదా జూలై నెల చివరిలో జరగబోయేది ఇదే. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారు భవిష్యత్తులో జరగబోయే కొన్ని విషయాలను ముందుగానే గ్రహించి వాటిని చెప్పడం జరిగింది. బ్రహ్మంగారు చెప్పినట్టుగానే చాలా విషయాలు ఇప్పటికే జరిగాయి, ఇకపై కూడా జరుగుతాయి. అయితే ఈ 2025వ సంవత్సరం జూన్ నెల చివరిలో ఊహించలేని సంఘటనలు ఎన్నో జరుగుతాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పారు. మరి ఈ జూన్ నెల చివరిలో ఏ వింత సంఘటనలు జరగబోతున్నాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే ఈ video చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. బ్రహ్మంగారి తన కాలజ్ఞానంలో వేల విషయాలను చెప్పారు. ఇప్పటికే వాటిల్లో చాలా వరకు నిజమయ్యాయి కూడా. అందుకే ఆయన కాలజ్ఞానం ప్రపంచవ్యాప్తంగా ఫేమస్ అయ్యింది. దొంగ స్వాములు పుట్టుకుని రావడం, 6 ఏళ్ల పాప గర్భవతి కావడం, ఆడవాళ్లు మానం అమ్ముకోవడం, గాంధీ లాంటి మహాత్ముడు స్వతంత్రాన్ని తీసుకొని రావడం, ఇలా కాలజ్ఞానంలో చెప్పినవి చాలా వరకు మనం చూసాం. అయితే 2025వ సంవత్సరంలో కూడా చాలా వింతలు జరుగుతాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పి ఉన్నారు. ముఖ్యంగా 2025లో ప్రపంచ దేశాల్లో కల్లోలం మొదలవుతుందని, యుద్ధాల కారణంగా బంగారం ధరలు పెరిగి కాసు బంగారం 1,00,000 రూపాయలు దాటుతుందని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో వివరించారు. అది 100కి 100% జరిగింది. ఇప్పుడు బంగారం ధర 1,00,000 రూపాయలకు చేరింది. అంటే బ్రహ్మంగారు చెప్పింది జరిగింది. ఇక ఈ నెల చివరిలో కూరగాయల ధరలు కూడా విపరీతంగా పెరిగిపోతాయి. అవి కొనలేని పేదవాళ్ళు ఆకలితో చనిపోతారని, ఆకలి చావులు పెరుగుతాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాశారు. అలాగే ఈ జూన్ నెలలో విపరీతమైన వర్షాలు కురుస్తాయని, వరదలు ఏర్పడతాయని బ్రహ్మంగారు చెప్పారు. అలాగే కొన్ని గ్రామాలు ఆ వరదల్లో కొట్టుకుపోతాయని, ఎన్నో అవస్థలు పడాల్సి వస్తుందని చెప్పారు.
అలాగే 2025 జూన్ నెల తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో మత కల్లోలాలు పెరిగిపోతూ ఉంటాయి. మతోన్మాదులు పెరిగిపోతూ ఉంటారు. మత కల్లోలాల వలన గొడవలు జరుగుతాయి అని బ్రహ్మంగారు ముందుగానే చెప్పారు. కనుక అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. మత ద్వేషాలను రెచ్చగొట్టే వారికి దూరంగా ఉండండి. అంతేకాదు, 2025లో ఏదో ఒక నెలలో పంది కడుపున ఏనుగు పిల్ల పుడుతుంది అని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పారు. అంటే పంది కడుపులో ఏనుగు పిల్ల పుడుతుంది. అదేవిధంగా ఒక మేక 5 తలలతో పుడుతుందని బ్రహ్మంగారు చెప్పారు. ఈ సంవత్సరంలో వచ్చే ఆషాఢ మాసంలో ఎన్నో వింతలు జరుగుతాయి. ఉన్నట్టుండి సముద్రం ముందుకు వస్తుంది. రాత్రికి రాత్రే తీర ప్రాంతం మునిగిపోతుందని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. అలాగే 2025లో ఒక పెద్ద సభ జరుగుతూ ఉండగా ఒక 2 తలల పాము వచ్చి 10 మందిని కాటు వేసి చంపుతుంది అని కాలజ్ఞానంలో రాసి ఉంది. ఎప్పుడైతే ఈ సంఘటన జరుగుతుందో ఆ తరువాత నుండి దేశంలోని వాతావరణంలో అనుకోని మార్పులు వస్తాయని బ్రహ్మంగారు చెప్పారు. ఇక ఆగస్టు నెల నుండి మన దేశంలో సంక్షోభం ఏర్పడుతుంది. భూమిపైన తుఫానులు విరుచుకుపడతాయి. భారీగా ప్రాణనష్టం జరుగుతుంది. అలాగే దేవాలయాల్లో ఉండే దేవుని విగ్రహాలు ఉన్నట్టుండి మాయమైపోతూ ఉంటాయట. ఇక ఇలా చెప్పుకుంటూ పోతే మధురైలో కొలువై ఉన్న మధుర మీనాక్షి అమ్మవారు తన భక్తులతో మాట్లాడుతుందట. శ్రీశైల మల్లన్న స్వామివారు శ్రీశైలాన్ని విడిచి వింధ్య పర్వతాలకు వెళ్ళిపోతారట. తిరుమల వెంకన్న స్వామివారి కుడి భుజం సడన్గా అదురుతుంది. ఈ సంఘటనను చూసిన భక్తులకు ఎంతో అదృష్టం వరిస్తుంది. ముఖ్యంగా ఈ విశ్వావసునామ సంవత్సరంలో మన భారతదేశానికి తూర్పు సముద్రంలో సుడిగాలి పుట్టి అది ఉప్పెనగా మారుతుందని, తూర్పు ప్రాంతాలన్నీ కూడా అతలాకుతలం అయిపోతాయని, భారీగా ప్రాణ నష్టం జరుగుతుందని బ్రహ్మంగారు చెప్పారు. కరోనా వైరస్ లాగానే ఈ సంవత్సరంలో కూడా మరొక కొత్త రోగం పుట్టుకొస్తుంది. అలాగే ఈ నెల చివరిలో రాజకీయాల్లో ఒక ముఖ్యమైన అధికారం కోసం కలిసి ఉన్న వ్యక్తులే గొడవలు పెట్టుకుంటారని కాలజ్ఞానంలో రాసి ఉంది. అలాగే రానున్న రోజుల్లో తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలోనికి ముసళ్ళు ప్రవేశించి 3 రోజుల పాటు పూజలు లేక తలుపులు మూసివేసి ఉంచుతారని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పి ఉన్నారు. అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామివారి సంపదను గుర్తు తెలియని కొంతమంది దొంగలు అపహరించుకొని పోతారని బ్రహ్మంగారు చెప్పారు. అంతేకాదు, భవిష్యత్తులో భారతదేశంలోని యువత ఉద్యోగాలు లేక తప్పుడు మార్గాల్లో ధనాన్ని సంపాదిస్తారు.
30 సంవత్సరాలు నిండగానే చనిపోతారు అని బ్రహ్మంగారు ముందుగానే చెప్పారు. ఆత్మహత్యలు, హత్యలు విపరీతంగా పెరిగిపోతాయని కాలజ్ఞానంలో రాసి ఉంది. అలాగే ఆకాశంలో రంగులు మారడం, పిడుగులు పడి జనం చనిపోవడం, ఇలాంటి సంఘటనలు ఎన్నో ఈ సంవత్సరం చోటు చేసుకుంటూ ఉంటాయి. ఇక ఈ సంవత్సరం జూలై నెలలో విపరీతంగా కుండపోత వర్షాలు కురుస్తాయి. ఈ వర్షాల వల్ల పంట నష్టాలు, ఆస్తి నష్టాలు, అలాగే ప్రాణ నష్టాలు జరగవచ్చు. ఈ 2025వ సంవత్సరం చివరి నాటికి బియ్యం ధరలు ఆకాశాన్ని అంటుతాయి. అలాగే 2025 సెప్టెంబర్ నెలలో వచ్చే సూర్యగ్రహణం నాడు సూర్యునిలో సూర్యనారాయణ స్వామి దర్శనం ఇస్తాడని బ్రహ్మంగారు చెప్పారు. అలాగే బ్రహ్మంగారి మఠానికి ఈశాన్య దిశలో ఒక మహిళ గర్భం దాలుస్తుంది. ఆ గర్భం పగిలి ఒక బిడ్డ పుడుతుంది. ఆ సమయంలో ఆకాశం నుండి పిడుగులు పడి అక్కడి ప్రజలు మరణిస్తారు. అలాగే విజయవాడలో ఉన్న కనకదుర్గమ్మ ముక్కు పుడకను కృష్ణానది తాకుతుందని బ్రహ్మంగారు చెప్పారు. ఇది కనుక జరిగితే ఖచ్చితంగా పెద్ద ప్రళయమే ఏర్పడుతుంది. అలాగే రానున్న రోజుల్లో ఒక 12 రోజుల వరకు గోదావరిలో చుక్క నీరు కనిపించకుండా పోతుంది. 13వ రోజున భయంకరమైన వరదలు ఏర్పడతాయి. అంతేకాదు, ప్రజలు మన దేశ సాంప్రదాయాలను వదిలి ఇతర దేశాల సాంప్రదాయాలను అనుసరిస్తారు. హత్యలకు, రేపులకు సినిమాలు ఇన్స్పిరేషన్గా ఉంటాయి. సోషల్ మీడియాలో ఫేమస్ అవ్వడానికి ఎంతకైనా సరే తెగిస్తూ ఉంటారు. ఎన్ని నాటకాలు అయినా ఆడుతూ ఉంటారు. ఈ సంవత్సరంలో కిరాతకులకు వెంటనే శిక్ష పడదు. మనుషుల మనస్తత్వాలు నీచ స్థితికి దిగజారిపోతూ ఉంటాయి. క్రూరంగా మారిపోతారు. అలాగే ఈ సంవత్సరంలో చట్టాలు, న్యాయస్థానాలు క్రూరులకు భయాన్ని కలిగించవు. మన చట్టాలు మోసాలు చేసేవారిని, హత్యలు చేసేవారిని ఏమీ చెయ్యలేకుండా మారిపోతూ ఉంటాయి. అంతేకాదు, భవిష్యత్తులో ఇద్దరు మగవాళ్ళు అలాగే ఇద్దరు ఆడవాళ్ళు అంటే ఆడ ఆడ, మగ మగ పెళ్లి చేసుకుంటారు అని, వారి కడుపున బిడ్డ జన్మనిస్తుందని కూడా బ్రహ్మంగారు చెప్పారు. ఇప్పుడు రోజుల్లో చాలా కంట్రీస్లో మనం చూస్తూనే ఉన్నాము, హోమ్ సెక్స్ మ్యారేజెస్ లీగల్ అయిపోయాయి. మగవారు మగవారు, ఆడవారు ఆడవారు పెళ్ళిళ్ళు చేసుకుంటూ ఉన్నారు. అంతేకాదు, లింగ మార్పిడి చేసుకున్నవారు హోమ్ సెక్స్ మ్యారేజ్ చేసుకుంటే వారికి పిల్లలు కూడా పుడతారు. ఇప్పుడు భారతదేశంలో కూడా మగ మగ, ఆడ ఆడ పెళ్లి చేసుకుంటూ ఉన్నారు. అంటే బ్రహ్మంగారు చెప్పిందే జరుగుతుందని అర్థం చేసుకోవచ్చు. బ్రహ్మంగారు చెప్పిన ఈ సంఘటనలు 2025 చివరిలోపు ఎప్పుడైనా సరే జరగవచ్చు.
అలాగే ఇప్పుడు మనం బ్రహ్మంగారు చెప్పిన వాటిలో ఆల్రెడీ జరిగిపోయిన వాటి గురించి కూడా తెలుసుకుందాం. పూర్వకాలంలో అనేక మంది సిద్ధ పురుషులు ఫ్యూచర్లో ఏం జరుగుతుందో తమ దివ్య దృష్టితో చూసి చెప్పేవారు. అలాంటి వారిలో శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారు ఒకరు. ఈయన చాలా గొప్పవారు. భవిష్యత్తులో ఏం జరుగుతుందో ముందే గ్రహించి చెప్పేసేవారు. మధ్యయుగాన తెలుగునాట జీవించిన ఈయన తన దివ్య దృష్టితో చెప్పిన విషయాలు ఇప్పటి వరకు జరుగుతూనే ఉన్నాయి. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారు భవిష్యత్తును ముందుగానే దర్శించి ఆ భవిష్యత్తును తాళ్లపత్ర గ్రంథాలలో భద్రపరిచారు. ప్రస్తుతం జరిగిన మరియు జరుగుతున్న ఎన్నో విషయాలను బ్రహ్మంగారు ముందే చెప్పారు. బ్రహ్మంగారు 1608 నుండి 1693 మధ్యకాలానికి సంబంధించిన వ్యక్తి ఈయన. కుల మతాలకు అతీతంగా ఎన్నో విషయాలు చెప్పిన దివ్య పురుషుడు. బ్రహ్మంగారి గురించి తెలియని వారు ఎవ్వరూ ఉండరు. అంతటి జ్ఞాని ఆ కాలంలో ఉండి ఈ కాలంలో ఏం జరుగుతుందో చెప్పడం జరిగింది. నీటితో దీపాలు వెలిగిస్తారని చెప్పారు. ఆ ప్రకారం ఇప్పుడు నీటితో విద్యుత్ తయారు చేసి ఆ విద్యుత్తో దీపాలు వెలిగిస్తూ ఉన్నారు. బ్రహ్మంగారు చెప్పినట్టే జరిగింది. అలాగే ఎద్దులు లేకుండా బళ్ళు నడుస్తాయని చెప్పారు. అది కూడా నిజమైంది. ఇప్పుడు ఏ వాహనమైనా డీజిల్, పెట్రోల్, గ్యాసోలిన్ సహాయంతోనే నడుపుతూ ఉన్నారు. కానీ ఇలాంటి జంతువుల్ని వాహనాల కోసం వినియోగించట్లేదు. కాశీలోని దేవాలయం 40 రోజులు భక్తులు లేక మూతపడిపోతుందని బ్రహ్మంగారు చెప్పారు. కాశీని వరదలు ముంచెత్తడం వలన అక్కడ కలరా వ్యాధి వ్యాపించి కాశీ పట్టణంలో ఉన్న గుడులన్నీ కూడా 40 రోజులు మూతపడ్డాయి. ఇది కూడా బ్రహ్మంగారు చెప్పినట్టే జరిగింది. అలాగే బ్రహ్మంగారు వీధి బొమ్మలు రంగులు వేసుకుని రాజ్యమేలుతారని చెప్పారు. అంటే సినిమా యాక్టర్స్ కొంతమంది రాజకీయాల్లోకి వస్తారని చెప్పారు. ఆయన చెప్పినట్లుగానే ఎన్టీఆర్, జయలలిత, చిరంజీవి, పవన్ కళ్యాణ్ ఇంకా ఎంతోమంది యాక్టర్స్ రాజకీయాల్లోకి వచ్చారు. బ్రహ్మంగారు కాలజ్ఞానంలో రాచరికలు కూలిపోయి రాజులు లేకుండా ప్రభుత్వాలు వస్తాయని చెప్పారు. ఇప్పుడు ఎక్కడ రాజులే లేరు, ప్రభుత్వాలే ఉన్నాయి. జనసంఖ్య విపరీతంగా పెరిగిపోతుంది. ప్రపంచవ్యాప్తంగా జనాభా చాలా పెరుగుతుంది అని బ్రహ్మంగారు చెప్పారు. దేవుళ్ల విగ్రహాలు దొంగిలించబడతాయని బ్రహ్మంగారు చెప్పారు. ఎన్నోసార్లు దేవుళ్ల విగ్రహాలు దొంగలించబడ్డాయి. ఒక అంబ 16 సంవత్సరాల పాటు రాజ్యమేలుతుందని బ్రహ్మంగారు చెప్పారు. ఆయన చెప్పినట్టు ఇందిరాగాంధీ గారు 16 సంవత్సరాల పాటు ప్రధానిగా భారతదేశానికి ఉన్నారు.
బ్రాహ్మణుల అగ్రహారాలు నశిస్తాయి అని బ్రహ్మంగారు అన్నారు. ఆయన చెప్పినట్టే జరిగింది. ఈ రోజుల్లో బ్రాహ్మణ అగ్రహారాలు అనే పదం కూడా ఎవ్వరికీ తెలియదు. బ్రాహ్మణ అగ్రహారాలు కూడా లేవు. రావణ కాష్టంలో కల్లోలం రేగి దేశాన్ని కలవరపరుస్తాయి అని బ్రహ్మంగారు చెప్పారు. రావణ రాజ్యం అంటే శ్రీలంక. అనేక తీవ్రవాదుల వలన ఎన్నో ఆటంకాలు ఏర్పడి కష్టాలు పడి అక్కడి ప్రజలు కష్టాలు పడతారని చెప్పారు. ఈ మధ్యలో శ్రీలంక ప్రజలు కరువు కాటకాలతో చాలా బాధలు పడుతూ ఉన్నారు. గట్టివాడైన పొట్టివాడు ఒకడు దేశాన్ని పరిపాలిస్తాడు అని బ్రహ్మంగారు చెప్పారు. మన దేశాన్ని పాలించిన వాళ్ళల్లో పొట్టివాడు అయినటువంటి లాల్ బహదూర్ శాస్త్రి మన దేశానికి ఎంతో మంచి పాలనను అందించారు. కపటి యోగులు ఎంతోమంది వచ్చి అమాయకులైన ప్రజలను మోసం చేస్తారని బ్రహ్మంగారు చెప్పారు. అమాయకులైన ప్రజలను నమ్మించి వారి దగ్గర ఉన్న వాటిని దోచుకుంటారని బ్రహ్మంగారు చెప్పారు. ఆయన చెప్పినట్టుగానే జరిగింది. ఇంకా జరుగుతూనే ఉంది కూడా. అడవి మృగాలు పట్టణాల్లోకి వచ్చి మనుషులను చంపి తింటాయని బ్రహ్మంగారు చెప్పారు. తిరుపతిలో శ్రీవారి కుడి భుజం పగులుతుందని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. ఈశాన్య దిక్కున విషవాయువు పుట్టి ఎంతోమంది చనిపోతారని బ్రహ్మంగారు చెప్పారు. ఆయన చెప్పినట్టుగా ఈశాన్యం నుండి కరోనా వచ్చి ఎందరో చనిపోయారు. అలాగే తిరుమల ధ్వజస్తంభం నుండి ఓం అనే శబ్దం వినిపిస్తుందని చెప్పారు. ఈ సంవత్సరం ప్రకృతి విపత్తులు వస్తాయని, ప్రపంచం మొత్తం షాక్కు గురవుతుందని చెప్పారు. ఆయన చెప్పినట్టుగానే ఈ మధ్యలో బ్యాంకాక్, మయన్మార్లలో వచ్చిన భూకంపాన్ని నిదర్శనంగా చూపిస్తున్నారు. దీంతో బ్రహ్మంగారి కాలజ్ఞానం మరోసారి నిజమైందని చెబుతున్నారు. అలాగే ఈ సంవత్సరం మరిన్ని విపత్తులు సంభవించబోతున్నట్టు, ప్రపంచం గందరగోళ పరిస్థితుల్లోకి వెళుతుందని కాలజ్ఞానంలో రాసి ఉందని పండితులు చెబుతున్నారు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.